హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ దగ్గర పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఉంటే కనుక మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. మీ పేరు, మొబైల్ నెంబరు, అడ్రస్ సెండ్ చేస్తే కనుక మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న మేకలు వచ్చి సిరోహి మేకలండి. రాజస్థాన్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. కేజీ వచ్చేసి 450 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడచ్చు మీరు. అమౌంట్ అందుకు మీరు ముందే ఇవ్వకండి. నచ్చితే గిన అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. ఇవి రాజస్థాన్ మేకలండి. ఇవి అజ్మీర్ దగ్గర. అడ్రస్ అవన్నీ కూడా నేను ఇక్కడ టైటిల్ దగ్గర ఇస్తాను, నంబర్ ఇస్తాను. కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. నచ్చితే తెచ్చుకోండి, లేకుంటే కనుక ఏం లేదు. అమౌంట్ అయితే మీరు ఎటువంటి పరిస్థితుల్లో వేయొద్దు ముందుగానే. మీకు నచ్చితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి.